హాయ్ అండి, welcome to our channel SREE'S ఛానల్కి స్వాగతం. పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని తూర్పుపాలెంలో గల శ్రీ గంగా పార్వతీ సమేత రాజరాజేశ్వరి స్వామివారి సన్నిధందు ప్రత్యేక పూజాధికారులను భక్తి శ్రద్ధల నడుమ జరిపించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ముందుగా గర్భాలయంలో గల స్వామివారికి ప్రత్యేక అర్చనలు జరిపించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. అనంతరం స్వామివారికి జరిపిన నగరోత్సవం చూడచక్కగా సాగింది. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ జరిగిన ఈ నగరోత్సవంలో భక్తులు దారి పొడవునా స్వామివారికి కర్పూర నీరాజనాలు అందజేశారు.